వైష్ణవపరమైన దశావతారాలకు శాక్తపరమైన దశమహావిద్యలకు ఉన్న సం సూక్ష్మమైన సంబంధాలు చాలా ఉన్నాయండి. ఇది ఎక్కడ ఉందయ్యా అంటే ముండమాలా తంత్రంలో ఒక శ్లోకంలో ఉంది. ఆ శ్లోకానికి అర్థం ఏమిటంటే కృష్ణావతారం కాళీస్వరూపం, రామావతారం తారాదేవి, వరాహావతారం భువనేశ్వరి, నృసింహావతారం భైరవి, వామనావతారం ధూమావతి, పరశురామావతారం చిన్నమస్త, మత్స్యావతారం కమలాత్మిక, కూర్మావతారం బగళాముఖి, బలరామావతారం మాతంగి, కల్కి అవతారం షోడశి అనే సామ్యం మనకు కనిపిస్తుంది. ఇక్కడ దశావతారాల్లో మాతంగీదేవిని బలరామావతారంగా పోల్చబడింది. కాబట్టి మరి ఈ మాతంగీదేవిని ఎవరైతే పూజిస్తారో వారికి కృష్ణుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా, శ్యామలా స్వరూపం కృష్ణుడి స్వరూపంగా కూడా చూస్తాం కాబట్టి మనకి ఖచ్చితంగా కృష్ణుడి పరమాత్మ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.